దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారా? మీరందరూ ఆర్థికంగా బలంగా ఉండాలని, మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మికంగా మీరు బలంగా దృఢంగా ఉండాలని మీకోసం అనుదినం ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణ స్తోత్రాలనైనా, ఉట్టి వాళ్ళనైనా, మట్టి వాళ్ళనైనా, ఏ యోగ్యత లేని మమ్మల్ని నాయన అయ్యా మీకు మా కోసం నాయన పరమ నుంచి దిగి వచ్చి మీ విలువైన రక్తాన్ని, విలువైన ప్రాణాన్ని మా కోసం దారిపోసి మమ్మల్ని కొనుక్కున్నారు నాయన. విలువ పెట్టి కొనబడిన వారు నాయన. అయ్యా ఈ సమయంలో నాయన మిమ్మల్ని స్తుతిస్తుండగా, కీర్తిస్తుండగా, కొనియాడుతుండగా మా స్తుతి సింహాసనంపై ఆసీనుడై మమ్మల్ని ఏలమని, మీ నామనికే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రేమకే ప్రతిరూపం నీవే నా ప్రాణం. ప్రేమకే ప్రతిరూపము నీవే నా ప్రాణము. ప్రేమకే ప్రతిరూపము నీవే నా ప్రాణము. నీ ప్రేమే శాశ్వతం, నీ మాటే అమృతం. నీ ప్రేమే శాశ్వతం, నీ మాటే అమృతం. నా జీవితం నీకంకితం నా ప్రియా యేసయ్యా. ప్రేమకే ప్రతిరూపము నీవే నా ప్రాణము. ప్రేమకే ప్రతిరూపము నీవే నా ప్రాణము. నే నడిచే దారిలో నా తోడువై, నే పీల్చే గాలిలో నా శ్వాసవై, నీ చేతి నీడలో నన్ను కాచావే, నీ గుండె లోతుల్లో నన్ను దాచావే. నే నడిచే దారిలో నా తోడువై, నే పీల్చే గాలిలో నా శ్వాసవై, నీ చేతి నీడలో నన్ను కాచావే, నీ గుండె లోతుల్లో నన్ను దాచావే. నన్ను వీడని నా కన్న తండ్రివి, నన్ను మరువని నా కన్న తల్లివి, నన్ను వీడని నా కన్న తండ్రివి, నన్ను మరువని నా కన్న తల్లివి. నిన్ను మరచినా నీ చెయ్యి విడిచినా నన్ను విడువని యేసయ్యా. ప్రేమకి ప్రతిరూపము నీవే నా ప్రాణము. ప్రేమకి ప్రతిరూపము నీవే నా ప్రాణము. నీ ప్రేమే శాశ్వతం, నీ మాటే అమృతం. నీ ప్రేమే శాశ్వతం, నీ మాటే అమృతం. నా జీవితం నీకంకితం నా ప్రియ యేసయ్యా. ప్రేమకి ప్రతిరూపము నీవే నా ప్రాణము. గురులేని వేళలో నా గమ్యమై, తరలేని దారిలో నా దీపమై, నా చింతలన్నీయు నీవే తీర్చావే, నీ కోరిన రేవుకు నన్ను చేర్చావే. గురులేని వేళలో నా గమ్యమై, దరిలేని దారిలో నా దీపమై, నా చింతలన్నీయు నీవే తీర్చావే, నీ కోరిన రేవుకు నన్ను చేర్చావే. నన్ను కోరుకున్న నా పరమ తండ్రివి, నన్ను విడువనన్న నా మంచి కాపరి. నన్ను కోరుకున్న నా పరమ తండ్రివి, నన్ను విడువనన్న నా మంచి కాపరి. నీవే నా గురి, నాకున్న ఊపిరి, నీవే నా ప్రాణం యేసయ్యా. ప్రేమకి ప్రతిరూపము నీవే నా ప్రాణము. ప్రేమకి ప్రతిరూపము నీవే నా ప్రాణము. నీ ప్రేమే శాశ్వతం, నీ మాటే అమృతం. నీ ప్రేమే శాశ్వతం, నీ మాటే అమృతం. నా జీవితం నీకంకితం నా ప్రియ యేసయ్యా.
ప్రేమకి ప్రతిరూపము నీవే నా ప్రాణము, ప్రేమకి ప్రతిరూపము నీవే నా ప్రాణము. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మహాగణ స్తోత్రాలు నాయన. పాటల ద్వారా మీ నామానికి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకున్న విధానం కొందనాలు నాయన. వాక్యం ద్వారా నాయన అనేక విషయాలు మాకు కావాల్సిన వర్తమానాన్ని దయచేసి నాతో మాతో మాట్లాడమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనకి ఏర్పాటు చేసిన గ్రంథంలో రెండో దిన వృత్తాంత గ్రంథము పద్నాలుగో అధ్యాయం ఒక రాజును మనం చూస్తాం. ఆ రాజు దేవునికి మొర్రపెట్టే రాజు, దేవునికి మొర్రపెట్టే రాజు. బలం దయమని, బలం దయచేయమని, మాకు బలం నువ్వే కదా, మాకు బలం దయచేయమని ప్రార్థన చేసే రాజు. మూడు, సహాయం దయచేయమని, మాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును, యెహోవా వల్లనే, మాకు సహాయం చేయనాయన అని ప్రార్థన చేస్తున్నాడు. నాలుగు, నీవే మా దేవుడు, నువ్వు తప్ప మాకెవరూ దిక్కు లేరు అని ప్రార్థన చేస్తున్నాడు. ఐదు, నా ప్రాణానికి నా రాజ్యానికి కాపరి నీవే కదా అని దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. రెండవ దిన వృత్తాంత గ్రంథము పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం. రెండవ దిన వృత్తాంతాల గ్రంథము పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనం. వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రమును బట్టి విధి విధిని బట్టి క్రియలు జరిగించుటకును యూదావారికి ఆజ్ఞాపించి యూదావారికి ఆజ్ఞాపించి ఆరో వచనం. ఆ సంవత్సరంలో అతనికి యుద్ధములు లేకపోవుట దేశంలో నెమ్మది కలిగి నెమ్మదిగా నెమ్మది కలిగి ఉండింది. యెహోవా అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అతడు యూదా దేశము ప్రాకారము గల పట్టణములను కట్టించెను.
అతడు యూదావారికి ఇలాగ ప్రకటన చేశాను, మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలిగజేసి ఉన్నాడు. దేశమందు మనం నిరభ్యంతరంగా తిరగవచ్చు. మనం ఈ పట్టణములను కట్టించి వాటికి ప్రాకారములను, గోపురములను, గుమ్మములను, ద్వారబంధములను అమర్చుదుము. కాగా వారు పట్టణములను కట్టి వృద్ధి నొందిరి వృద్ధి నొందిరి. అలాగే తొమ్మిదో వచనం, కూషీయుడైన జరహు వారి మీద దండెత్తి వెయ్యి వేల సైన్యమును మూడు వందల రథములను కూర్చుకొని బయలుదేరి మారేషా వరకు రాగా ఆసా అతనికి ఎదురుపోయింది. వారు మారేషా వద్ద జఫాతాను ఫలము ఫలపు స్థలమందు పంక్తులు తీర్చి యుద్ధము కలపగా. మనం చూసినట్లయితే ఆసా యథార్థంగా నడిచేవాడు. అయితే రెహబాము అబియా ఏలుబడి కాలంలో యూదాలో యథార్థంగా దేవుని ఆరాధించడం తగ్గి విగ్రహారాధన పెరిగింది. విగ్రహారాధన కోసం అనేక స్థలాలను నిలిపారు. ఆసా రాజైనప్పుడు విగ్రహారాధనను నిర్మూలించడానికి దేవుణ్ణి వెదకి ఆయన ఆజ్ఞలను వెంబడించేలా యూదాను ప్రోత్సహించి పూనుకున్నాడు. ఎవరో? ఆసా. అలాగే యెహోవాను ఆశ్రయించుట, దేవుణ్ణి ఆశ్రయించడం ద్వారా దేవుని ప్రజల మధ్య ఉద్యమం కానీ ఏదైనా సంస్కరణ కానీ సాధ్యమవుతుంది. దేవుణ్ణి ఆశ్రయించుట అనే మొత్తం గ్రంథంలో ముప్పై సార్లు వాడాడు. దీని అర్థం దేవుని సన్నిధిని, సహవాసాన్ని, ఆయన రాజ్యాన్ని, పరిశుద్ధతను మనసారా కోరి దీక్షతో వెంబడించడం. యెహోవాను ఆశ్రయించటం అనే దానిలో గమనిస్తాం. ఒకటి, హృదయపూర్వకంగా దేవుని వైపు తిరిగి మొర్రపెట్టి ప్రార్థించడం. రెండు, దేవుని సన్నిధి కోసం, ఆయన నీతి కోసం ఆకలి దప్పులు కలిగి ఉండడం. మూడు, దేవుని చిత్తాన్ని చేయడానికి తను తాను శ్రద్ధగా అప్పగించుకొని దేవుని బాధపరిచే ప్రతిదాన్ని విడిచిపెట్టడం. నాలుగు, దేవుడే అంతిమ సహాయమని విశ్వసించి ఆయనపై ఆధారపడడం. తన్ను వెదకు వారికి ఫలం దయచేవాడని నిశ్చయంగా ఉండడం.
దేవుని మీద మనం ఆధారపడినప్పుడు ఆయన ఎంతో మనకి మనశ్శాంతిని ఇస్తాడు. అయితే మనం చూసుకున్నట్లయితే దేవునికి మొర్రపెట్టాడు. ఆసా తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యం చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీ కన్నా ఎవరునూ లేరు, బలం దయచేయమని ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి మొర్రపెట్టాడు ఒకటి. రెండు, బలం దయచేయమని ప్రార్థన చేస్తున్నాడు. మా దేవా యెహోవా మాకు సహాయం చే దయచేయము, మాకు సహాయం చేయమని మూడో మూడోదిగా మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాడు. నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టి ఈ సైన్యం ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా నీవే మా దేవుడు. నాలుగు, నీవే మా దేవుడు, నరమాత్రులను నీ పైని జయమొందనీయకుము అని ప్రార్థింపగా, నరమాత్రుల్ని నీ యందు జయమొందనీయద్దు నాయన అని ప్రార్థిస్తున్నాడు. ఎవరో? యూదారాజైనఆసా దేవునికి మొర్రపెట్టాడు, బలం దయచేయమని ప్రార్థన చేస్తున్నాడు, సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాడు, నీవే మా దేవుడు అని ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి జయమొంద నీ నరల నర్మాత్రలు నీ పైన జయమొందనీయమని ప్రార్థన చేస్తున్నాడు. మన కష్టం వచ్చినప్పుడు దేవుడి సన్నిధికి రావడం కాదు, కానీ మనం ఏ స్థితిలో ఉన్నా ఏ పరిస్థితిలో ఉన్నా మనకు ఆధారభూతుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మీదే మనం ఆధారపడాలి. మనుషుల మీద ఆధారపడితే ఈవేళ చూస్తారు, రేపు దూరపరుస్తారు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు మీద మనం ఎప్పుడైతే ఆధారపడతామో ఆయన మనల్ని ఎన్నడూ విడిచిపెట్టే వాడు కాదు, మనల్ని ఎన్నడూ దూరపరిచే వాడు కాదు, మనల్ని ఎన్నడూ తోలనాడేవాడు కాదు. మనల్ని ఆయన ఒక కన్న తల్లిలా కళ్ళ తండ్రి కంటే ఎక్కువగా ఆయన మనల్ని ఆదరించే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఎందుకంటే నా జీవితంలో నేను లోక సంబంధమైన అనేక లోక సంబంధమైన విగ్రహారాధన చేస్తూ ఈ లోక సంబంధంగా నేను జీవించే వ్యక్తిని. అయితే నా ప్రభువుని ఎప్పుడైతే నేను వెంబడించానో ఆయన నాలో ఉండి నాతో ఉండి ఆయనకి ఆయన రుణం తీర్చుకునే ధన్యతని నాకు ఈ క్షణాన్ని ఇచ్చి ఉన్నాడు. ఎందుకంటే ఆయన మాట్లాడే దేవుడు, ఆయన మాటలో జీవపు ఊటలు, ఆయన పరిశుద్ధ మాటలో నన్ను ఆకర్షించి ఆయన సన్నిధిలో ఆయన్ని కనపరిచే విధంగా, ఆయన స్తుతించే విధంగా నన్ను మార్చింది. ఎందుకంటే ఉత్తముడని రుచి చూచి తెలుసుకోండి అని యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోమన్నాడు. ఎందుకని ఆయన రుచి చూసి నేను తెలుసుకున్నాను. ఆయన రుచి జుంటె తేనె దారల కంటే మధురాతమ మధురమైన ఆయన మాటలో నేను అర్థం చేసుకొని, ఎవరైతే దేవుడంటే తెలియక ఈ లోక సంబంధమైన అల్పకాల పాప భోగాలకి, లోక సంబంధమైన పాపిష్టి కార్యాల్లో, లోక సంబంధమైన కట్లతో బంధించబడి ఉన్నారు, వాళ్ళకి ఆయన సువార్త పంచిపెట్టాలని ఆయన ద్వారా నాకు ఆయన తోడుగా ఉండి సహాయం చేశాడు. అందుకని ఈ మాటలో ప్రకటించే విధంగా నా ప్రభువుని యేసు క్రీస్తు నాలో ఉండి సహాయం చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన నమ్మిన నరుడు ధన్యుడు. నీటి కాలువలో ఎవరు నాటబడిన ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఆయన చేస్తాడు. ఆ నీరెవరో ప్రభువైన యేసు క్రీస్తు. నువ్వు ఎప్పుడైతే జీవ జలాన్ని ఆయన ఇచ్చే జీవ జలపు ఓట, ఆ ఓటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు. నీ హృదయంలో ఎప్పుడైతే ఆయన సన్నిధి, ఆయన నడిపింపు నీలో ఉన్నదో ఆయన నిన్ను బహుగా వాడుకుంటాడు, బహుగా దీవిస్తాడు, బహుగా లేవనెత్తుతాడు, బహుగా నిన్ను ఆశ్చర్యకరంగా, నిన్ను అద్భుత రీతిగా ఆత్మల పట్ల భారం కలిగి జీవించే విధంగా చేస్తాడు. ఈ ఆసా రాజ్యం కోసం, ఆయన యూదా రాజ్యం కోసం దేవునికి మొర్రపెడుతున్నాడు. నరమాత్రులను నీ పైన జయమొందనీయకుమని ప్రార్థింపగా పన్నెండవ వచనం. యెహోవా ఆ కూషీలను ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలవనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి. ఆసాయను అతనితో కూడా నున్నవారును గెరారు వరకు వారిని తరమగా కూషీలు మరలా పంక్తులు తీర్చలేక యెహోవా భయము చేతను ఆయన సైన్యపు భయము చేతను పారిపోయిరి. యూదావారు విశేషమైన కొలసొమ్ము పట్టుకుని, యూదావారు విస్తారమైన కొల్ల సొమ్ము పట్టుకొనిరి. గెరారు చుట్టూనున్న పట్టణముల్లో వారందరి మీదకి యెహోవా భయం వచ్చిన గనుక ఆ పట్టణములన్నిటినీ కొల్లబెట్టి వాటిలోనున్న మిక్కటమైన కొల్ల సొమ్మంతటినీ దోచుకుంటారు. మరియు వారు పశువుల సాలను పడగొట్టి విస్తారమైన గొర్రెలను ఒంటెలను సమకూర్చుకొని యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. ఆయనకి ఆసాకి దేవుడు విజయాన్ని ఇచ్చాడు. అయితే ఆసాకి దేవుడు ఎప్పుడైతే విజయాన్ని ఇచ్చాడో ఆసా ఎలా ఉండాలి? తగ్గించుకొని దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. కానీ ఆసా అలా చేయలేదు. మన జీవితంలో కూడా మనకి కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, అస్వస్థతలు వచ్చినప్పుడు మనం దేవుడి పాదాలని నమ్ముకుంటాం, ఆయనే శరణు చొచ్చుతాం. ఆ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఎప్పుడైతే తీరిపోతాయో దేవుని విడిచి లోకంతో స్నేహం చేస్తాం, సాతానుతో రాజీ పడతాం. అలాగుండేవారుగా మనం జీవించడానికి వీలు లేదు. అలాగే రెండో దినవృత్తాంతాల గ్రంథము పదహారో అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వచనాలు. ఆ కాలమందు దీర్ఘదర్శి అయిన హనాని యూదారాజైన ఆసా యొద్దకు వచ్చి అతనితో ఇలా ప్రకటించెను, నీవు నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనగా సిరియా రాజును నమ్ముకుంటివే, సిరియా రాజు యొక్క సైన్యం నీ వశము నుండి తప్పించుకొని పోయెను. బహు విస్తారమైన రథములను, గుర్ర ప్రౌతులను గల కూషీయులను, లూబీయులను గొప్ప దండై వచ్చిరు కదా. అయినను నీవు యెహోవాను నమ్ముకున్నందున ఆయన వారిని నీ చేతికి అప్పగించెను. తన ఎడల యథార్థ హృదయం గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతట సంచారం చేయుచున్నది. ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును. ప్రవక్త హనాని హెచ్చరిస్తున్నాడు. ఎవరిని? ఆసాని. ఆసా చేసిన పొరపాటు ఏంటి? దేవుణ్ణి అనుసరించడంలో దేవుణ్ణి అనుసరించడంలో ఒకటి, దేవునిపై ఆధారపడడం మానేశాడు, అంటే విఫలం చెందాడు. రెండు, దేవుని ప్రవక్తను తిరస్కరించి శ్రమ పెట్టాడు. మూడు, దేవుని దిద్దుబాటును గద్దింపును ఒప్పుకొన లేకపోవడం. నాలుగు, అనారోగ్యం కారణంగా దేవుణ్ణి ఆశ్రయించక మనుషులను లేక డాక్టర్లను ఆశ్రయించాడు. అనారోగ్యం కారణంగా దేవుణ్ణి ఆశ్రయించక మనుషులను ఆశ్రయించాడు. అయితే మనం చూసినట్లయితే నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనక ఆసా తన చివరి సంవత్సరంలో దేవుణ్ణి అనుసరించడంలో విఫలం చెందాడు. ఒక గొప్ప ఆధ్యాత్మిక సంస్కరణలో భాగం పంచుకున్నప్పటికీ దేవుని పట్ల నమ్మకత్వం నుండి పడిపోవడం సాధ్యమేనని అతడు విశ్వాసులందరికీ ఒక హెచ్చరికగా ఉన్నాడు. అతని ఆధ్యాత్మిక పతనానికి మూడు కారణాలను ఈ అధ్యాయంలో చూస్తాం. ఒకటి, అతడు యెహోవాపై ఆధారపడడం మానివేసి మానవ వనరులను నమ్ముకున్నాడు. రెండు, దేవుని ప్రవక్తను తిరస్కరించి శ్రమ పెట్టాడు. దేవుని నుండి దిద్దుబాటును గద్దింపును తెచ్చే ప్రవక్తలపై కోపగించి రౌద్రం చూపడం అతని ఖచ్చితమైన ఆధ్యాత్మిక పతనాన్ని సూచిస్తుంది. మూడు, శారీరకంగా బాధ నొందినప్పుడు దాని విషయమై దేవుని నడిపింపును విడుదలను మొదట దేవుని ఎదుట విచారణ చేయక వైద్యులను సంప్రదించాడు. బహుశా వారు తాంత్రిక మంత్ర చికిత్స సంబంధమైన మందులను వాడి ఉంటారు. యెహోవా కనుదృష్టి సంచారం చేయుచున్నది. తనపై భక్తి శ్రద్ధలుండే వారికి దేవుడు ఎంతో విలువనిస్తాడు. అందుకోసం ఆయన భూమి అంతటా తనను శ్రద్ధగా ప్రేమించే వారిని వెదకి వారితో తన ఆలోచనల్ని పంచుకుంటాడు. అలాంటి వారికి ఎలాంటి ఆపదలు, ఇబ్బందులు లేదా పరీక్షలు ఎదురైనా వారికి సహాయం చేసి అండగా నిలబడతాడు. ఎవరు? మన ప్రభు అయిన దేవుడు. అలాగే తన ఎడల యథార్థ హృదయము గలవారిని, ఆయన ప్రజల్లో ఎవరి హృదయాలు పూర్తిగా ఆయనకు చెందినవిగా ఉన్నాయో, ఎవరి హృదయాలు తనకి లోకానికి మధ్య విభజింపబడి ఉన్నాయో దేవుడు గుర్తిస్తాడు. అయితే ఈ సత్యం సంఘాల్లో నులివెచ్చని సభ్యులకు జయించే విశ్వాసికి మధ్య తేడా ఆయన ఇక్కడ చూపిస్తున్నాడు. మనం చల్లగా వెచ్చగా కాకుండా నిలువెచ్చనగా ఉండడానికి వీల్లేదు. ఉంటే చల్లగానే ఉండాలి, లోకంలో లోకానుసారంగా ఉండాలి, లేకపోతే వెచ్చగా ఉండాలి, దేవునిలో నమ్మకంగా జీవించాలి. ఆస అన్యులైన ఇతర సిరియా రాజు రథాల్ని, గుర్ర ప్రవృతుల్ని అన్నిటినీ ఆశిస్తున్నాడు. కూషీలు దండుగా వచ్చారు గుర్ర ప్రవృతులు సైన్యంతో. దేవుని నామం బట్టి దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ కూషీల్ని తరిమాడు. కానీ సిరియా రాజు ఒక్క సిరియా రాజు ఒక్క లోక సంబంధమైన వ్యక్తులతో సహవాసం చేసి వాళ్ళకి లోబడిపోయాడు. అందుకని హనాని, దీర్ఘదర్శి అయిన హనాని వచ్చి హెచ్చరిస్తున్నాడు. మనం కూడా మన జీవితంలో దేవునితో తప్ప ఈ లోకానుసారమైన మనుషులతో మనం రాజీ పడకూడదు. దేవునికి మనం మన జీవితాన్ని అప్పగించినప్పుడు దేవుడు మనలో ఉండి మనతో ఉండి నడిపిస్తూ ఆయన ప్రణాళికలో మనల్ని వాడుకుంటాడు. అందుకనే మనం ఆయనకి ఇష్టలుగా మనం జీవించాలని దేవుడు వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. ఆస మీ మీద ఆధారపడినప్పుడు మీరు జయాన్ని, సమృద్ధిని, సహాయాన్ని ఇచ్చి ఉన్నారు. కానీ లోకాన్ని, లోకస్తుల్ని మీద ఆధారపడినప్పుడు ఆయనకి అనారోగ్యాన్ని, ఆయన క్షీణతని పుట్టించారు. అలా మా మేము మీ మీద ఆధారపడే ప్రియుల్లాగా మేము జీవించే ధన్యతను, భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు క్రీస్తు నామం ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, ఆయన సన్నిధి సహవాసం యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఎంతమంది అయితే వాక్యాన్ని వింటున్నారో, చూస్తున్నారో వాళ్ళ కుటుంబాలకి ఆయన సమృద్ధి దీవెనలు, ఆశీర్వాదాలు ఆశీర్వదించును గాక. ఆమేన్.